సమస్యల పరిష్కారం కోసమే పార్టీ కార్యాలయాలు పనిచేస్తాయి. అశ్వారావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ. నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారం కోసమే పార్టీ కార్యాలయాలు పనిచేస్తాయని అశ్వారావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ అన్నారు. ఆదివారం చండ్రుగొండ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన నూతన కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు జారే ఆదినారాయణ పాల్గొన్నారు. ముందుగా ప్రధాన సెంటర్లో ఉన్న ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం అక్కడి నుంచి భారీ ప్రదర్శనగా బయలుదేరి పార్టీ కార్యాలయం వరకు చేరుకుని పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నా రాజకీయ ప్రస్థానంలో నాకు వెన్నుదన్నుగా ఉన్న మండలం ఏదైనా ఉంది అంటే అది కేవలం చండ్రుగొండ మాత్రమే అన్నారు. నేను ఏ కార్యక్రమం ప్రారంభించినా చండ్రుగొండ నుంచి ప్రారంభించడం జరిగిందన్నారు. దీంతో నా ప్రతి అడుగు మండల ప్రజల సహకారంతో సఫలీకృతం అవుతుందన్న విశ్వాసం కలిగిందన్నారు. మండల ప్రజలు నాపై ఉంచుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారి ప్రతి కష్టంలో తోడుగా ఉంటానన్నారు. తనకు సమస్యలు తెలియజేయాలంటే చండ్రుగొండ మండల పార్టీ కార్యాలయంలో దరఖాస్తు సమర్పిస్తే ఆ సమస్య నేరుగా తన వద్దకు వస్తుందన్నారు. వచ్చిన సమస్యను పరిష్కారం అయ్యేలా కృషి చేస్తానన్నారు. గత శాసనసభ, పార్లమెంటు పట్టభద్రుల ఎన్నికల్లో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు శక్తివంచన లేకుండా పనిచేసి మంచి విజయాన్ని ఇచ్చారని వారందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే రోజుల్లో కూడా స్థానిక సంస్థల్లో కూడా అదే స్ఫూర్తితో ముందుకు సాగాలని సూచించారు. నాయకులకు, కార్యకర్తలకు ఏ చిన్న కష్టం వచ్చినా తాను ఎల్లవేళలా అండగా ఉంటానని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
నాకు రాజకీయంగా నాకు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చినప్పుడు మొట్టమొదటి వేదిక చండ్రుగొండ మండలాన్ని ఎంచుకున్నా. అదేవిధంగా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే ప్రత్యేకించి పార్టీ పరమైన అంశాలు మాట్లాడడానికి రూమ్ కేటాయింపులో పార్టీ కార్యాలయాన్ని కూడా ఇదే మండలంలో ప్రారంభించిన. పునర్నిర్మాణంలో భాగంగా ఇదే మండలాన్ని ఎంచుకున్నా. నేను చేపట్టినటువంటి హలో శుభోదయం కార్యక్రమం, అదేవిధంగా పల్లె నిద్ర కార్యక్రమాన్ని కూడా నేను ఈ మండలంలో ప్రారంభంలో ఏది ప్రారంభించినా నాకు ప్రజల యొక్క నియోజకవర్గ ప్రజల ఆశీర్వచనాలు మెండుగా ఉన్నాయంటే ఈ మండల ప్రజల యొక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క, అదేవిధంగా ఆ ప్రతి ఒక్క కార్యకర్త నన్ను వెన్ను తట్టి లేపినటువంటి మండలాన్ని కూడా ఈ మండలాన్ని నేను ప్రత్యేకించి అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మనం ఈ పార్టీ కార్యాలయాన్ని ఏ సమస్య వచ్చినా ఇది ఒక వేదిక కావాలి. పార్టీ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, ప్రభుత్వం ప్రకటించిన కార్యక్రమాలు ఇది వేదిక ద్వారా ప్రతి పేదవాడికి ఇచ్చినటువంటి సంక్షేమ పథకం అందడానికి ఇది ఒక వేదిక కావాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఈరోజు ఈ మండల హెడ్ క్వార్టర్లో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం అనేది ఒక దేవాలయం. పార్టీ కార్యాలయం అనేది పార్టీ కార్యకర్తలకి అండగా నిలిచేటటువంటి ఒక దేవాలయం. ఈ దేవాలయమే పలికినటువంటి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది ఇస్తాము అని ప్రజలు ఎప్పుడైతే ఆశీర్వదించారో, ఆశీర్వదించడమే కాకుండా ఇందిరమ్మ అన్న పేరుట మరి గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే ఇందిరమ్మ ఇల్లు కానీ ఇందిరమ్మ పథకాలు ప్రజల్లో మెండుగా ఉన్న ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు. దానిలో భాగంగా ఈరోజు అమ్మ ఇందిరమ్మ గారికి నేను ఈరోజు మరి పుష్పాలంకరణ అక్కడ దండ వేసి పూలమాల వేసి మరి ఈరోజు కార్యక్రమంలో ఈ యొక్క పార్టీ కార్యాలయం ప్రారంభించడం జరిగింది. రాబోయే కాలంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలు అద్భుతంగా 6 గ్యారంటీ పథకాలు కూడా ప్రజలకు చేరువ విధంగా త్వరలోనే ఒక రూపకల్పన, ఏదైతే 5 గ్యారంటీలు కంప్లీట్ అయినాయో మిగతా ఉన్నటువంటి ఒక గ్యారంటీ పథకాన్ని కూడా త్వరలోనే పూర్తి చేయబడతా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చి మడమ తిప్పనటువంటి ప్రభుత్వం, ఇది ప్రజలకి తేట తెల్లమైనది. మొన్న జరిగినటువంటి ఎంపీ ఎన్నికల్లో కూడా అత్యధిక మెజార్టీని, గతంలో వచ్చినటువంటి మెజార్టీ కంటే డబల్ రేటుని కూడా డబల్ మెజార్టీని ఈ మండలం అందించడం జరిగింది.
చాకచక్యంగా కార్యకర్తలు కూడా మరి ఎంతో చాకచక్యంగా పనిచేశారు ఈ మండలం నుండి. వారందరికీ కూడా నూతనంగా ఏర్పాటైనటువంటి ఈ యొక్క మండల ఆఫీస్ నుండి వారందరికీ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే మన ఈ మండలంలో ఎక్కువగా ఏ బూత్ లెవెల్లో ఎక్కువైతే స్కోర్ పెంచుకున్నామో 25వ తారీఖు నుండి కూడా ఆయా ఎక్కడైతే బూత్ లెవెల్లో పర్సంటేజ్ వచ్చిందో ఆ బూత్ లెవెల్లో నేను అనుకున్న మాట తప్పకుండా ఆ గ్రామాన్ని ఏదైతే బూత్ లెవెల్లో 1,00,000 రూపాయలు నేను ఇస్తానని మాట హామీ ఇచ్చాను. దానిలో భాగంగా ఆ బూత్లోనే మండల లెవెల్లో ఏ బూత్ అయితే ఎక్కువ పర్సంటేజ్ వచ్చి రాగలిగిందో ఆ బూతులలో నేను వస్తాను, ఆ బూతులలో మంత్రివర్యులు వస్తారు, మన ఎంపీ అభ్యర్థి ఎంపీ గారు కూడా మన దగ్గరకు వస్తారు. ఆ గ్రామంలో వినూత్నమైనటువంటి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం కార్యక్రమంతో పాటు అదే రోజు కూడా నేను ఒక కార్యక్రమాన్ని కూడా ఆ యొక్క కంటే ఈ మండలంలో 5 వస్తే 10 వచ్చినాయి, అంటే డబల్ డబల్ రేట్ని ఇక్కడ రాగలటం జరిగింది. మీరందరూ కూడా సమిష్టి కృషి, పార్టీ బలోపేతమే మీ అందరి ఆశయం. మీరు ఏదైతే ఏ ఆలోచన అయితే పార్టీ బలోపేతానికి, పార్టీ అభ్యర్థి గెలవడానికి నాకు, అదేవిధంగా ఎంపీ గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ అయినటువంటి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అయినటువంటి తీన్మార్ మల్లన్న గెలిపించడంలో కూడా మీ యొక్క తమదైన పాత్రను పోషించినందుకు మీ అందరికీ కూడా పార్టీ తరఫున పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క మన పార్టీ కార్యాలయం ప్రతి పేదవాడికి ఇదొక దేవాలయం కావాలి. ప్రతి పేదవాడికి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకం ఇక్కడ నుండే మన రూపకల్పన చేసి ఏ సమస్య వచ్చినా వాళ్ళు తీర్చే వేదిక మనకి ఇది కావాలి. దీనికి ఒక నాంది కావాలి. అంతేగాని పార్టీ కార్యాలయం పెట్టినామంటే రోజుకు ఒక్కసారి మనం రావడం, నీ మండలంలో ఉన్నటువంటి మండలం ఉన్నటువంటి 14 పంచాయతీలలో 14 పంచాయతీలో ప్రతి పంచాయతీకి ఒక హెడ్డింగ్ చేయటం, హ్యాబ్ చేయటం, ప్రతి డాక్యుమెంటరీ నేను ఇక్కడ మందరం తయారు చేయడం జరుగుతూ ఉంది. ప్రతి గ్రామంలోని ఉన్నటువంటి ప్రతి సమస్యకి వేదిక ఇక్కడే కాబోతా ఉంది. ఇక్కడ కూడా కంప్యూటరైజేషన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన తర్వాతనే నా దగ్గరగా చేరాల ప్రతి సమస్య. ఏ సమస్య వచ్చినా వేదిక ఈ మండల హెడ్ క్వార్టర్ కావాలి. ఇక్కడ హెడ్ క్వార్టర్లో మీరు చర్చించిన తర్వాతే నా దగ్గరికి మీరు తీసుకొని రావాలి. కాబట్టి మీ అందరికీ మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, ఈ మండల హెడ్ క్వార్టర్లో మన పార్టీ కార్యాలయంలో ప్రతి సమస్యకి వేదిక ఇదే కావాలా, ప్రతి అభివృద్ధికి ఇదే కావాలా, నాంది పలకాలని కోరుతూ మంచి కార్యక్రమానికి మీరందరూ కూడా సమిష్టి కార్యాలయాన్ని ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. నాకు అన్ని మండలాల కొట్టి ఈ మండలం చాలా విభిన్న పాత్రలో ఉంటారు. అదేవిధంగా ఏదైనా దెబ్బైనా కొట్లాడైనా ఏ విధంగానే సరే అన్ని రకాలుగా మీరందరూ సమిష్టి కృషితో పార్టీ బలోపేతాన్ని పనిచేస్తున్నందుకు మీ అందరికీ కూడా మరోసారి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.